హల్లెలూయా, హల్లెలూయా. అనేకమైన సేవకులు ఉంటేనే నశించిపోతున్న ఆత్మను రక్షించడం. నశించిపోతున్నది ఎవరు? రక్షించబడుతుంది ఎవరంటే నశించిపోతున్నది కుటుంబాలు, రక్షించబడుతుంది యేసు ప్రభువారు. హల్లెలూయా. తాగుబోతు భర్తలు, అయ్యో నాకు సంతోషమే లేదు, ప్రతి నిత్యము నాకు వేదనే, ప్రతి దినము నాకు బాధే, ఎలాంటి భర్తను నాకు ఎందుకు ఇచ్చావు అన్నప్పుడు ఆ భార్య భర్త గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నశించిపోతున్న భర్తను పట్టుకుంటాడు. ఎంతమంది ఇక్కడ భర్తల కోసం ప్రార్థన చేసేవాళ్ళు? భర్త తాగొచ్చినప్పుడు గొడవలు పెట్టుకోవడం కాదు. ఒక పాస్టర్ గారు అంటాడు, అయ్యా మరి నేను మా భర్త రోజు తాగి వస్తున్నాడు, రోజు గొడవే, ఏం చేస్తే గొడవ తగ్గిద్దాయని ఒక విశ్వాసి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పాస్టర్ గారిని అడుగుతుంటే, ఇదేంది నాకే వచ్చింది తలనొప్పి, ఏం చెప్పాలి వీళ్ళకని చెప్పి పాస్టర్ గారు అనుకుంటుంటే, ఏం లేదమ్మా, నీవు మీ భర్త వచ్చినప్పుడు బాగా గొడవ చేస్తున్నప్పుడు నీవు ఒకటే చెయ్యి, ఏం చేయాలంటే నోటిలో నీళ్లు పోసుకొని నోట్లో నీళ్ళు పెట్టుకో. నోట్లో అంటే అందరూ ప్రార్థన చేస్తారు కదయ్యా, అందరూ ప్రార్థన చేస్తారు, అటు మారుతారంట, మా భర్త గురించి ప్రార్థన చేయి. నీ భర్త గురించి, నీ భర్త గురించి, నీ కుటుంబం గురించి ప్రార్థన చేయాల్సింది సేవకులు సేవకురాలు కాదు. ముందు నీవు మోకరించి ప్రార్థన చేసినట్లయితే నీ ప్రార్థనకు సహాయము పాస్టర్ గారు, సంఘ ప్రార్థన బలముగా ఉంటుంది. నీవు ప్రార్థన చేయకుండా సంఘ సేవకురాల దగ్గరికి వచ్చి ప్రార్థన చేయమంటే ఏం ప్రయోజనం? ముందు మనలో ఉండాలి విశ్వాసం. అయితే ఆ పాస్టర్ గారు చెప్పాడు, ఈరోజు అదే పని చేసిందామా, ఇదే పని చేస్తే మళ్ళీ తెల్లారి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు చెప్పినట్టు చేశాను అయ్యా, నువ్వు చెప్పినట్టు చేశాను, నా భర్త అరిసి అరిసి పడుకున్నాడు అయ్యా గొడవ అయ్యా. మళ్ళీ రెండో రోజు వెళ్ళాడు, రెండో రోజు కూడా అదే పని చేసిందామా. మళ్ళీ ముందు రోజు అరగంట అరిసినోడు రెండో రోజు పావు గంట అరిచాడు. మళ్ళీ మూడో రోజు వెళ్ళాడు, 5 నిమిషాలు అరిచాడు. నాలుగో రోజు ఐదో రోజుకి వెళ్ళేకే సైలెంట్గా పడుకున్నాడు. తాగొచ్చి సైలెంట్గా పడుకున్నాడు. ఎందుకు పడుకున్నాడు తెలుసా? ఎందుకు పడుకున్నాడు తెలుసా?
మాట్లాడలేదు.
తెలుసా లేదా? ఆమె నోరు మూసుకుంది కాబట్టి వాడు నోరు మూసుకొని పడుకున్నాడు.
కొనుక్కున్నాడు.
చేతులు రెండు కలిస్తేనే శబ్దం. ఒక చేత్తో నువ్వు దేవుణ్ణి ఆరాధించలేవు. హృదయము, మనస్సు మొత్తము దేవుని వైపు ఉంచాల. అప్పుడే దేవుడు నీవు ఆశీర్వాదం పొందుతావు. లాస్ట్ మాట మాత్రం ముగించుకుందాం. 8వ వచనం. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను.